అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి ఆగస్టు మూడు అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు వచ్చి గోవిందరాజు గారండి. మీరు సంప్రదించిన phone number nine zero three zero one zero eight two double nine. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాల్లోకి వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు చాలా అందమైన వారు, అట్లానే అందమైన మనసు కూడా కలిగిన వారని చెప్పుకోవచ్చు. చాలా తెలివితేటలతో ఉంటారండి. ఏ పని చేసినా కూడా చాలా తెలివితేటలతో చేస్తూ ఉంటారు. ఇక అందరి ముందు కూడా చాలా అందంగా ఉండటమే కాకుండా వీరు అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. అయితే వీరికి అబద్ధాలు చెప్పడం అన్నా మాట్లాడడం అన్నా కూడా అస్సలు నచ్చదే నచ్చదండి. ఏదైనా కానీ నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల ఏంటంటే అండి, వీరిని చాలా మంది కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఇక వీరి జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి కూడా అనుకుంటూ ఉంటారు. అయితే కానీ కొంతమంది మాటలు నమ్మి కూడా బాగా మోసపోతూ ఉంటారు. ఇప్పటి వరకు బాగా కష్టపడి పెరిగారండి. ఎన్నో బాధలు పడ్డారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. అందుకోసము ఎంతో కష్టపడతారు, కష్టపడుతూనే కూడా ఉన్నారు. అయితే వీరు ఎన్నో కోల్పోయారు కూడా. అయితే కుటుంబం కోసమే కదా అని చెప్పి కూడా అన్ని కుటుంబ బాధ్యతలు బరువు మోయటం వల్ల కూడా వీళ్ళు బాధ్యతలు మోసడం వంటి అన్ని రాసుల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు చాలా ఎక్కువగా కుటుంబ బరువు బాధ్యతలు కూడా మోస్తూ ఉంటారండి. వీరికి మంచి జీవితం అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరికి రేపటి రోజున ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా పని వల్ల అయితే ఆటంకాలు కనిపించడం లేదు. అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. అయితే మీరు ఆగిపోయిన పనులను పూర్తి చేస్తారో వాటిని మీకు మంచి లాభాలు కూడా గడిచినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు పట్టినటువంటి దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి అధికమైనటువంటి జాలి గుణం కూడా ఎక్కువగానే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేసాం కదా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారనమాట. ఇక వీరికి ఏ కష్టం వచ్చినా కూడా ఏంటంటే అండి, వీరికి కూడా పెద్దగా సపోర్ట్ చేయరండి. వీరికే వీరు స్వతహాగా ఏదైనా చేయాలనుకుంటే వీరికి వీరు స్వతహాగా చేసుకుంటారు. ఎవరి సహాయం అయితే తీసుకోరు. అయితే ఎవరైనా ఆపదలో ఉంటే మాత్రం తప్పకుండా వారి వంతు వారు సహాయం చేస్తారనమాట. వీరికి మాత్రం ఎవరు కూడా సహాయం చేయకపోయినా ఆత్మవిశ్వాసంతో ఆత్మస్థైర్యాన్ని ఎక్కడ కూడా మర్చిపోకుండా అందరికి కూడా మేమంటే ఏంటనేది నిరూపించుకోవాలంటి ఒక ఉద్దేశంతో ఎంత కష్టమైనా కానీ ఇష్టంగా చేస్తారు. మీ ఆదాయం అనేది రేపటి రోజున విపరీతంగా పెరగబోతుందండి. అంటే మీరు చేసేటువంటి పనుల్లో మీకున్నటువంటి అప్పులు కూడా కొంచెం రేపటి రోజున ఒక కొలిక్కి రాబోతున్నాయి. అయితే ఒక స్త్రీ వలన మీకు మరింత అదృష్టం అనేది వరించబోతుంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు బాధలు కూడా ఇంచుమించుగా కొంచెమైతే మీ జీవితం నుండి తొలగిపోతున్నాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయి. మంచి శుభవార్త కూడా మీరు వింటారు. డబ్బు పరంగా కూడా మీకు చాలా కలిసి వస్తుందండి. ఇంట్లో కూడా ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. మరి ఆ స్త్రీ ఎవరైనా మీరు తప్పకుండా తెలియజేసుకుంటారు. మరి వీరికి రేపటి రోజున అనుకున్నటువంటి ప్రతి పని కూడా సజావుగా సాగాలంటే మీరు రేపటి రోజున తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసుకోవాలి. తప్పకుండా పూజ చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క దర్శనాన్ని దర్శించి స్వామివారిని దర్శించుకోండి. దాంతోపాటు శని భగవాన్ యొక్క అనుగ్రహం మీకు ఎక్కడా ఉన్నా ఏదైనా పేదవారు కనిపిస్తే వారికి ఏదైనా మీ వంతుగా సహాయం చేయడానికి ఏదైనా కానీ మీకు తోచినంత సహాయం అయితే చేయండి. అలాగే నల్లని వస్తువులు కానీ చెప్పులు కానీ ఏవైనా సరే దానం చేయడం వల్ల శనిదేవుని యొక్క ఇష్టమైన వాటిని ఇలా రేపటి రోజున ఎవరికైనా సహాయం చేయడానికి కొంచెం మీరు మక్కువ చూపండి. దానివల్ల మీకు అపారమైన మరింత పుణ్యం కలుగుతుందండి. ఇక అలాగే మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఒక కోరిక కూడా రేపటి రోజున తీరబోతుంది. వీరికి ఏంటంటే ధైర్యం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. జీవితంలో ఎన్ని కష్టాలు బాధలు తట్టుకున్నప్పుడు కూడా ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. భారీ నష్టాలు కూడా చూసినప్పటికీ రోజులున్నాయి. ఎక్కడ కూడా మీకున్నటువంటి ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా చక్కగా ఎక్కువ కష్టాలు నష్టాలు ఎదుర్కొన్నా కూడా బయటకు మాత్రం నవ్వుతూనే ఉంటారండి. మీ లోపల ఉన్నటువంటి మాత్రం బాధ ఎవ్వరికి తెలియనివ్వరు. ఒంటరిగా ఉండి మీకు మీరుగా బాధపడుతూ ఉంటారు కానీ ఎవరికి తెలియనీయకుండా. అలాగే మీకు ఈ దైవభక్తి కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి. చిన్న చిన్నప్పటి నుండి కూడా ఏమన్నా పూజలు వ్రతాలు ఉంటే ఆ ప్రదేశంలో మీరు వెళ్ళటం చేయటం లాంటివి చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి గతం గురించి ఆలోచన చేస్తూ ఉంటారండి. ఇక నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు వచ్చాయని చెప్పి భగవంతుడు చెప్పుకొని కుమిలిపోతూ ఉంటారు. అయితే వీరికి ఎప్పుడు కూడా ఒక స్త్రీ అనేవారు, ఒక దేవత అనేవారు ఎప్పుడు కూడా తోడు ఉంటారండి. ఆ దేవత తోడు వల్లే మీరు ఇంతవరకు ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా కూడా మీరు ఇంకా జీవితంలో ఈదుతూనే ఉన్నారని తెలుసుకోండి. ఇంతకీ ఆ స్త్రీ ఎవరని కనుక తెలుసుకుంటే మాత్రం నిజంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. ఆ స్త్రీ ద్వారా మీరు ఎవరు అలాగో మీ జీవితంలో రేపటి రోజున ఎటువంటి అనుకూలమైన పరిణామాలు ఆ స్త్రీ ద్వారా మీకు జరగబోతున్నాయి కూడా తెలుసుకుందాం. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరంటే కనుక సాక్షాత్తు లలితాదేవి అండి. ఈ లలితాదేవి రేపటి రోజున ఈ రాశి వారికి చాలా అనుగ్రహం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారు వారి పట్ల లలితాదేవి యొక్క ఎక్కువగా కనిపించడం వల్ల రేపటి రోజు మీరు తప్పకుండా లలితాదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అంతేకాకుండా మీ యొక్క లలితాదేవి యొక్క ఆరాధనలో ఎక్కువ కూడా మీరు ఎరుపు రంగు పుష్పాలు ఉండేలాగా చూసుకోండి. ఎరుపు రంగు బట్టలు ధరించండి. ఎరుపు రంగు పుష్పాలు తీసుకోండి. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి లలితా సహస్రనామం చదవడం వల్ల కూడా చాలా వరకు మీకు అన్ని రకాలుగా కూడా అదృష్టం అనేది కలిసి వస్తుందండి. మీకు ఏదైనా కానీ కొంచెం భయంగా అనిపించినా లేదంటే ఏదైనా సపోర్టింగ్ అంటే మీరు చేసినటువంటి పనుల్లో మీకు సపోర్ట్ ఏది కూడా లేకపోయినా కొంచెం మీకు ఇబ్బందిగా అనిపించినా కానీ వెంటనే లలితాదేవే నమః అనే మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించడం వల్ల ఆర్థికంగా కానీ లేదంటే రేపటి రోజు మీకు ఏదైనా కలుసుపాటుగా లేకుండా మీకు అనిపించినా కానీ వెంటనే అన్ని విధాలుగా కూడా రేపటి రోజున మీకైతే పరిపూర్ణంగా లలితాదేవి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా ఆ తల్లి అనుగ్రహానికి పాత్రలు కావాలంటే మాత్రం రేపటి రోజున మీరు ఒకవేళ పూజ చేయడానికి వీలు లేకపోయినా కానీ ఓం లలితాదేవి నమః మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించుకోండి. ఇక మీరు రేపటి రోజున స్నేహితులకు కూడా మీరు సపోర్టుగా ఉండబోతున్నారు. మీకు రేపటి సంతోషాన్ని కలిగిస్తారు. మీకు రేపటి రోజున ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా కూడా మీ స్నేహితుల పరంగా రేపటి రోజున మీకు మంచి సపోర్ట్ అనేది దొరుకుతుందండి. అలాగే మీకు ఏదైనా కానీ సహాయాన్ని కూడా అందిస్తారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఈ రోజు నుండి మీరు డబ్బును కూడా తప్పకుండా పొదుపు చేస్తారు. ఎందుకంటే మీకు రాబోయే రోజుల్లో ఖర్చులు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి డబ్బును ఆదా చేసుకోండి. ఉన్నప్పుడు విచ్చలవిడిగా డబ్బును వాడేయటం కానీ లేదంటే దానికి సంబంధించి ఏమైనా అవసరమైనటువంటి వస్తువులను కొనుగోలు చేయటం కానీ ఇటువంటివి చేయకండి. అలాగే ఇక పాత స్నేహితులు కూడా రేపటి రోజు మీరు కలుసుకోబోతున్నారు. అలాగే వారి యొక్క మాటను ఏదైనా మీకు వారి మధ్య ఏదైనా కానీ మాట మాట పెరిగినటువంటి అవకాశాలు ఏదైనా కానీ విషయం దగ్గర ఇష్యూ అయ్యేటువంటి అవకాశాలు కనిపించినా కాబట్టి మీ యొక్క మాటను అదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఏదైనా కోపం వచ్చి ఏదైనా కఠినమైనటువంటి మాటలు మాట్లాడాలని అనిపించినా కానీ కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా శాంతంగా ఆలోచించి ఏదైనా ఒక మాట అనేటప్పుడు ఆలోచించుకోండి. ఎందుకంటే మీ పాత స్నేహితులు చిన్నప్పటి స్నేహితులు కాబట్టి ఏదైనా ఇష్యూస్ అవి కూడా జరిగిపోయినటువంటి విషయాల గురించి ఎక్కువగా తవ్వటం కానీ వాటి గురించి మాట్లాడడం కానీ ఎటువంటిలో కూడా యూజ్ లేదు. కాబట్టి అలాంటి విషయాల పట్ల కొంచెం మీరు జాగ్రత్తగా మాట్లాడినా కానీ జరిగిపోయిన విషయాల గురించి కొంచెం మీరు బాధపడినా కానీ ఎటువంటి లాభం కూడా లేదు. కాబట్టి ఈ విషయంలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే రేపటి రోజున మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలను మరింత హాయిగా మెరుగుపరుచుకోబోతున్నారు. ఇక అలాగే మీ స్నేహితులకు సమయం కేటాయించలేనంత పని ఉన్నప్పుడు కూడా అంతో ఇంతో స్నేహితుల కోసం సమయాన్ని కేటాయిస్తారు. మీ మనసులో ఉన్నటువంటి ఒత్తిడిని కూడా కొంచెం తొలగించుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. చాలా వరకు కూడా మీ జీవిత భాగస్వామితో రేపటి రోజున అన్ని విషయాలు పాలు పంచుకోవడము, వారి సలహాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అయితే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం కొంచెం మిమ్మల్ని ఆందోళనకు గురి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కూడా కొంచెం జాగ్రత్త వహించండి. ఇక అలాగే గ్రహచలనం రీత్యా మీకున్నటువంటి కోరికలన్నీ కూడా ఏదైనా మీ మనసులో ఉన్నటువంటి భయం ఉంటే ఆ భయం వలన మీ మీద ఏదైనా అవకాశాలు వచ్చినా కూడా ఉపయోగించుకునేటువంటి అసమర్థతో మీరు ఉన్నట్లయితే కనుక మీకు ఉన్నటువంటి భయాన్ని తొలగించుకోవడానికి చెప్పాం కదండి, లలితాదేవి యొక్క పూజను చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక అలాగే మీకున్నటువంటి అన్ని పరిస్థితుల్లో మీరు విజయం సాధించేందుకు తప్పకుండా సరైనటువంటి ప్రణాళికలు వేసుకోండి. రేపటి రోజున ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా అన్ని విధాలుగా కూడా మీకు మంచిగా కలిసిపడతనంగా కనిపిస్తుంది. అలాగే మీ పిల్లలతో చక్కని అనుబంధాన్ని కూడా రేపటి రోజున మీరు అంటే ఏదైనా కానీ చాలా రోజుల నుండి పిల్లలతో టైం స్పెండ్ చేయలేకపోతున్నాం అని చెప్పి బాధపడుతున్నా కానీ రేపటి రోజున పిల్లలతో చాలా చక్కగా కాసేపు వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు చెప్పేటువంటి మాటలు వినడము ఇటువంటివి జరుగుతాయి. ఇక అలాగే గతాన్ని మర్చిపోండి. ఎందుకంటే గతం ఏదైనా కానీ ఒక గుణపాఠం మాత్రం మనకు నేర్పిస్తుంది. కాబట్టి గతాన్ని ఎక్కువగా ఆలోచించకుండా జరిగిపోయినటువంటి విషయాలు పట్టించుకోకుండా అన్నీ కూడా వదిలేసి కాలాన్ని అలా సాగిపోతూ ఉంటుంది. కాబట్టి కాలానికి తగ్గట్టుగా మనం కూడా మనం చక్కగా అన్ని విషయాలు కూడా మర్చిపోతూ సంతోషంగా గడపాలి. ఇంకా అలాగే రేపటి రోజున మీరు చేసినటువంటి అన్ని పనుల్లో మీ శ్రమ అనేది తప్పకుండా మంచి ఫలితం అయితే ఇస్తుందండి. అలాగే మీరు మంచిగా ఏదైతే ప్రేమికుల పరంగా ఉన్నారో ఈ రాశి వారికి రేపటి రోజున ప్రేమికుల పరంగా కూడా చాలా ఉత్సాహభరితంగా కనిపిస్తుంది. మీరు కోరుకున్నటువంటి మీ ప్రేమికులు, ప్రేమికురాలు లేదంటే ప్రేమికుడు మీ యొక్క మంచితనాన్ని అలాగే మీ మాట తీరును అర్థం చేసుకొని వారి యొక్క కుటుంబాన్ని సంప్రదించి చాలా చక్కగా వివాహానికి దారితీసినటువంటి సరికొత్త ప్రణాళికనైతే మీరు వేసుకుంటారు. మరి తెలుసునా అండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.